ముందుగా భారతీయ జనతా పార్టీ విశాఖ జిల్లా అధ్యక్షులు శ్రీ పరశురామరాజు గారిని వేదికపై ఆసీనులవ్వాల్సిందిగా కోరుతున్నాం. ఆ ముందున్నటువంటి సోదరులందరూ మీడియా సోదరులు సహకరించి
అటల్ బిహారీ వాజపేయి, జోహార్ భారత్ రత్న అటల్ బిహారీ వాజపేయి,
జోహార్ జోహార్
జోహార్ భారత్ రత్న అటల్ బిహారీ వాజపేయి.
జోహార్ జోహార్.
అందరికీ నమస్కారం. ఇవాళ విశాఖపట్నంలో మనందరికీ కూడా ఒక గొప్ప సంఘటన.
నమోస్తుతే నమోస్తుతే భారత మాత, సమస్త ప్రపంచ ప్రజ సన్నుత చరిత.
దయచేసి జిల్లా పదాధికారులందరూ వేదిక దగ్గరకు రావాల్సిందిగా కోరుతున్నాం. జిల్లా పదాధికారులు వేదిక దగ్గర అందుబాటులో ఉండాలి. భారత్ మాతా కీ. అటల్ మోదీ సుపరిపాలన యాత్ర భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవ్ గారి సారథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్నటువంటి అటల్ మోదీ యాత్ర విశాఖ జిల్లాకు చేరుకోవడం, భారత రత్న అటల్జీ విగ్రహ ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు మన యొక్క బహిరంగ సభను ప్రారంభించుకుందాం. ముందుగా జిల్లా అధ్యక్షులు శ్రీ పరశురామరాజు గారిని వేదికపై ఆసీనులవ్వాల్సిందిగా కోరుతున్నాం. వారిని కండువాతో సత్కరించవలసిందిగా జిల్లా ఉపాధ్యక్షులు బద్రీనాథ్ గారిని కోరుతున్నాం. రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారిని వేదికపై ఆసీనులవ్వాల్సిందిగా కోరుతున్నాం. మన యొక్క ముఖ్య అతిథి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రివర్యులు శ్రీ బండి సంజయ్ కుమార్ గారిని వేదికపై ఆసీనులవ్వాల్సిందిగా కోరుతున్నాం. ఆవిష్కరణ రిమోట్ ద్వారా చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ చప్పట్లతో చప్పట్లతో మహాఘట్టం భారత్ రత్న మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజపేయి గారి విగ్రహ ఆవిష్కరణ మహాఘట్టానికి మనం చేరుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరూ చప్పట్లతో ఈ యొక్క మహాఘట్టాన్ని తిలకించే విధంగా మిగిలిన వారందరూ కిందనే ఉండాలి, ఎవరు పైకి వెళ్ళొద్దని మనవి. దయచేసి అక్కడ ఉన్నటువంటి జిల్లా పదాధికారులందరూ వేదిక పక్కకు వచ్చేయండి అర్జెంటుగా. అక్కడ ఉన్నటువంటి జిల్లా పదాధికారులందరూ వేదిక పక్కకు వచ్చేయాలండి. అలాగే మన మధ్యలోకి భీమిలి నియోజకవర్గ శాసనసభ్యులు గంటా శ్రీనివాసరావు గారు కూడా రావడం జరిగింది. వారికి కూడా స్వాగతం పలుకుతున్నాం. అక్కడ ఉన్నటువంటి మన నాయకులు విచ్చేసినటువంటి ముఖ్య అతిథులందరినీ ముందుకు ఉండే విధంగా ప్రయత్నం చేయగలరు. గౌరవ శాసనసభ్యులు వెలగపూడి రామకృష్ణ బాబు గారిని, ఇతర ఎమ్మెల్యేలందరినీ ముందుకు పంపించవలసిందిగా కోరుతున్నాం. అలాగే గణబాబు గారిని, అక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు, ఎంపీలు, రాష్ట్ర మంత్రులు. భారత్ మాతాకి.